మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోరు శ్రీ. బస్తీలు మునగొద్దు, ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిద్దాం. ఏది ఈ ఆర్టికల్ ఏది దేని గురించి అంటే ఇప్పుడు కొన్ని ఏరియాస్లలో అయితే మొత్తంగా వాటర్ రావడంతో మునిగిపోతున్నాయి కదా, ఆ ప్లేసెస్ దగ్గర ఈ మునిగిపోకుండా చూడాలి, పరిష్కారం అయితే చూడండి అయితే అంటున్నారు. ప్రత్యర్థితో చెస్ యుద్ధం చేశాం, ఆపరేషన్ సింధూర్ అసాధారణం. ఏది దేని గురించి అంటే ఇక్కడ ఆపరేషన్ సింధూర్ గురించి అయితే ఇప్పుడు పార్లమెంట్లో అయితే ఒక మీటింగ్ అయితే జరుగుతుంది కదా, దీని వాటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. త్వరలోనే టాప్ త్రీలోకి పరుగులు పెడుతున్న దేశ ఆర్థిక వ్యవస్థ. ఇరుకు దద్దులు ఇరుకు దద్దుల్లో వైద్య విద్య అయితే ఇక్కడ కొన్ని ఇరుకుైన స్థలాలలో అయితే ఇక్కడ వైద్య విద్యను అయితే నేర్పిస్తున్నా అయితే ఇచ్చారు. కాలువ నిర్వహణ తీసికట్టు, రహదారే ఆయకట్టు.
ఇరుకు గదుల్లో వైద్య విద్య. ఇదైతే మెడికల్ కోర్సెస్ దాంట్లో అయితే ఇప్పుడు కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి. కానీ అయితే అదైతే రూమ్స్ అనేటివి ఇంకా కాలేజెస్ అనేటివి అయితే దగ్గర అంటే అవి మొత్తం సఫిషియెంట్గా అయితే లేవని అయితే ఇచ్చారు. ఇంకా దాంట్లోనైతే అది అసాధ్యం కోర్సెస్ చేయడం అని అయితే ఈ హెడ్డింగ్లో అయితే ఇచ్చారు. ఏ కోర్సు ఎంచుకోవాలి, కెరియర్ ప్లానింగ్ ఎలా, మార్గనిర్ మార్గనిర్దేశం చేసే my career advertiser app. ఇదైతే my career advisor advisor app గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది, అంటే ఫ్యూచర్లో ఏది ఎక్కువ డెవలప్ అవుతుంది అనేది ఇచ్చారు. ట్రంప్ సుంకాలపై పారిశ్రామిక వర్గాల్లో గుబులు. తెలంగాణకు ఆర్డర్లు తగ్గుతాయని ఆందోళన. ఇదైతే ట్రంప్ గారి టారిఫ్స్ వల్ల అయితే ఇంకా మన దేశంకి వచ్చే కొన్ని మెటీరియల్స్ ఇంకా అందులో అయితే మన తెలంగాణకు వచ్చేటివి అయితే ఇవైతే ఎఫెక్ట్ చూపుతున్నాయని అయితే ఇచ్చారు.
ఇప్పుడు ఎడిటోరియల్ పీస్ అందానికి తెరల వల. ఒకప్పుడు పది పత్రికల్లో సౌందర్య చిట్కాలు చూసి అనుసరించడానికి ప్రయత్నించేది యువత. ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో ఫోటోలతో పోల్చుకుంటూ అందాన్ని అనుమతింపజేసుకోవడానికి ఏకంగా అపరే ఆపరేషన్లే చేయించుకుంటుంది. అందుకు దేశ సహి సరిహద్దులు దాటి మరీ వెళ్తున్నారంటే ఈ ట్రెండ్ ఇంకా ఎక్కడికి దారితీస్తు ఎక్కడికి దారితీస్తుందోనన్న ఆందోళన వ్యక్తమవుతుంది. అయితే ఆర్టికల్ దేని గురించి అంటే ఆర్టికల్లో ఇప్పుడు ఫేస్ మాస్క్ అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు అన్న ఒకప్పుడు అయితే ఇప్పుడు పత్రికల్లో కొన్ని మ్యాగజైన్స్లలో అయితే సపరేట్ పేజెస్ లేకపోతే చిన్న చిన్న హెడ్డింగ్స్లలో అయితే అందంగా ఎలా ఉండాలని అయితే దాన్ని చదువుకొని అయితే చదువుకో అంటే చదవడం స్పీడ్గా చదవడం లాగా వస్తుంది, నాలెడ్జ్ పెరుగుతుంది. ఇప్పుడు ఏదైనా సబ్ లాంగ్వేజ్ పైన నాలెడ్జ్ పెరుగుతుంది. అలాగే వాళ్ళు అన్ చేయాలనుకుంది చేయొచ్చు. ఇప్పుడైతే ఇప్పుడు కానీ ఇప్పుడైతే మొత్తంగా ఫోటో అంటే ఇప్పుడు ఫేస్ మాస్క్ పెట్టుకోవడం, వాళ్ళ ఇంట్లోనే వేరే వేరే థింగ్స్తోని అంటే అన్యూజువల్ థింగ్స్తోని ఫేస్ మాస్క్ చేసుకోవడం, అలాగే ఇంకా ఆపరేషన్స్ అని చేసుకోవడం. ఇప్పుడు కొందరైతే అంటే జిమ్కి వెళ్ళకుండా అంటే కండలు అయితే మజిల్స్ అయితే మజిల్ పవర్ ఉండాలని అయితే ఇంజెక్షన్స్ వేసుకోవడం ఇలా అయితే చేస్తారు. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ అందానికి అయితే వాళ్ళు మొత్తం దేశం బయటికి హరి సరిహద్దులు అయితే దాటి కూడా అయితే వెళ్తున్నారు. ఇదైతే ఎక్కడికి ఈ ట్రెండ్ అనేది అయితే ఎక్కడికి దారితీస్తుందని అయితే ఇచ్చారు. ప్రతిబింబమా ఫోటోనా అయితే ఇక్కడ ఇప్పుడు ఈ అంటే అందంగా ఉన్నారు అని అయితే ఇప్పుడు ఒక బ్యానర్స్ పైన అలాగే ఇంకా వీటిని కొనుక్కొని అయితే కంపెనీ అడ్వైజెస్ అయితే ఉంటాయి కదా, అవన్నీ అయితే కొన్ని ఏఐ ద్వారా తయారు చేసి ఉంటాయి, మిగతా అయితే రియల్వి కానీ అయితే నమ్మొద్దు. ఆఖరికి కుంగుబాటులోకి ఏదో ఫోటోలనైతే చూసి వాళ్ళు ఎలా చేశారో అలానే చేయడం అంటే వాళ్ళకి లక్కును మంచి ఎన్నో ఒకవేళ ఇంజెక్షన్ ఒక దగ్గర వేయకుండా ఇంకో దగ్గర వేస్తే అయితే ఇచ్చారు.
ఆదాయానికి అరటి. పోషకాలు పుష్కలంగా ఉండే అరటిని చాలామంది ఇష్టంగా తింటూ ఉంటారు. అరటి ఉత్పత్తిలో భారత్దే అగ్రస్థానం. మన తర్వాత చైనా, ఇండోనేషియా, బ్రెజిల్ వంటివి కనపడతాయి. విదే దేశీయంగా ఏటా మూడు కోట్ల టన్నులకు పైగా అరటి ఉత్పత్తి అవుతోంది. పశ్చిమాసియా దేశాలకు మన అరటి ఎక్కువగా తరలిస్తోంది. ఇదైతే దేని గురించి అంటే బనానాస్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే మన బాడీలో అయితే ప్రోటీన్ ఇంకా ఎనర్జీ రావాలంటే ఎక్కువైతే చాలామంది ఈ బనానాస్ని అయితే తింటూ అయితే ఉంటారు. ఇప్పుడు ఇది ఈ బనానాస్ అయితే మన దేశం నుంచి అయితే ఎక్కువైతే ఎక్స్పోర్ట్స్ అయితే అవుతున్నాయి వేరే కంట్రీస్కి. లైక్ ఇప్పుడు చైనాకి, ఇండోనేషియాకి, బ్రెజిల్ ఇవైతే టాప్ అయితే చెప్పుకోవచ్చు. ఈ దేశాలకైతే ఎక్కువైతే ఎక్స్పోర్ట్ అయితే చేస్తాం మనం. ఇప్పుడైతే మనం ఇయర్లో అయితే చాలా దేశాలకైతే త్రీ టన్స్ అయితే పంపిస్తాము ఈ అరటిని అయితే. ఇప్పుడు ఇందువల్ల అయితే ఇందులో అయితే పశ్చిమాసియా దేశాలకైతే ఇంకెక్కువ అయితే ఎక్స్పోర్ట్స్ అయితే అవుతున్నాయి.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ ఉదాత్త విశ్లేషణల ఉత్తమ గ్రంథకర్త. పద్యాలలో సీసపద్యము కడు కడుపెద్ద కవులలో నన్నయ్య కవిని బోలి అన్నట్లు తెలుగు కథ రచనతలో రచయితల్లో విమర్శకుల్లో కోడూరి రా శ్రీరామమూర్తి ఒక విశిష్ట వ్యక్తి. భాష, భావం, కథనం, శిల్పం వంటి అంశాల్లో చక్కని మెలకువలతో ఆయన గొప్ప కథలెన్నో రాశారు. విమర్శకుడిగా కథ లోతులు తీయ తెలియజెప్పారు. శ్రీరామమూర్తి రాసిన నలభైకి పైగా గ్రంథాలు వైవిధ్యంతో, సామాజిక ప్రయ ప్రయోజనంతో అల్లరారం అలర అలలా అలరారతాయి. ఆ ఆ సాహితీ బంధువు ఇంటివల ఇటీవల కీర్తిశేషులు కావడం సా సారస్వతాభిమానులకు తీరని లోటు. అయితే ఆర్టికల్ దేని గురించి అంటే ఆర్టికల్ అయితే శ్రీరామమూర్తి గారి గురించి అయితే ఇచ్చారు. కోడూరి శ్రీరామమూర్తి గారి గురించి అయితే ఇచ్చారు. ఈయనైతే nineteen forty one September twenty నైన్లో అయితే జన్మించారు. ఈయనైతే ఇప్పుడు కొన్ని రచనలు అలాగే మిగతా అయితే రాయడానికి అయితే ఈయన ఒక గొప్ప కవి రచయిత. అలాగే ఈయన కొన్ని శిల్పం అంటే ఇప్పుడు మొత్తంగా యాభైకి పైగా గ్రంథాలనైతే ఈయన నలభైకి పైగా గ్రంథాలనైతే ఈయనైతే రచించారు. ఈయన అయితే ఇటీవల చనిపోయారు. అందుకైతే ఆయన గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు. నిబద్ధతకు నిదర్శనం.
హుందాగా విమర్శ, కథపై ఎన- ఎనలేని ప్రేమ, దాని గురించి అయితే ఆర్టికల్ ఇచ్చారు. అయితే ఎటువల్ పేజీలో వచ్చిన వార్తలు.
నీళ్ళింకిన కళ్ళు, ఇదైతే మన ఐస్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు మనకి ఎక్కువ ఆనందం వచ్చినా బాధ వచ్చిన అయితే కన్ కళ్ళ నుంచి అయితే వాటర్ అయితే వస్తాయి కదా. ఇప్పుడు సేమ్ అలాగైతే ఇప్పుడు ఇప్పుడు వాటర్ వచ్చినప్పుడు అయితే మన లోపటున్న ఐ అనేది అయితే క్లీన్ అయితే అయిపోతుంది. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు, ఇందులో అయితే ఇచ్చారు. ఆసియా సింహాలు పెరిగాయి. ఇదైతే ఆసియా నుంచి అయితే చాలా సింహాలు అయితే పెరిగాయి. ఇంకా ఇప్పుడు అక్కడ నుంచి అయితే వేరే కంట్రీస్ కూడా అయితే సింహాలను అయితే జూ కోసం అయితే తీసుకుని అయితే వెళ్తున్నారు. రామాయణం పట్టు చీర, ఇది అయితే ఇప్పుడు ఒక పట్టు చీర మీద అయితే రామాయణంలో ఉన్న ఒక పిక్చర్స్ లాంటివి అయితే వాటిని అయితే స్టిచ్ స్టిచెస్ చేశారు.
ఇప్పుడు వస్తుంది పేజ్ సానుభూతి కాదు సాధికారతే లక్ష్యం. అయితే ఇక్కడ కొందరు ఉమెన్స్ వర్కర్స్ గురించి అయితే ఇచ్చారు. ఇష్టపడి కష్టపడి అయితే గంగా నీలిమ గారి గురించి అయితే ఇచ్చారు, ఆమె కళ గురించి.
మోదీ ఇందిరా బాటలో పయనిస్తారా? అమెరికాను బస్సులా కాకుండా మిత్రదేశంగానే చూస్తారా? ఇదైతే నరేంద్ర మోదీ గారి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ట్రంప్ గారు అయితే అన్ని టారిఫ్స్ వేసిన అయితే నరేంద్ర మోదీ గారు అయితే ఏమనకుండా అయితే ఉంటున్నారు. గణేశుడు వస్తున్నాడు. ఇదైతే ట్వంటీ ఈ మంత్ ట్వంటీ సెవెంత్కి అయితే వినాయక చవితి అయితే ఉంది కదా, దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్ లక్ష్య నిత్యకు లక్ష్య నిత్యకు రెండు పతకాలు, రజతం కాంస్యం కైవసం. అయితే ఇక్కడ
కాంస్యం.
అయితే ఇక్కడ దేని గురించి అంటే లక్ష్య నిత్య గారికి అయితే ఇప్పుడు రజతం అలాగే కాంస్యం
కాంస్యం.
కాంస్యం ఈ రెండు అయితే వచ్చాయి. రజతం అంటే సిల్వర్, అలాగే కాంస్యం అంటే బ్రాంజ్. కాంటినెంటల్ అథ్లెటిక్స్ మీట్ ఏదో కాంటినెంటల్ అథ్లెటిక్స్ మీట్లో అయితే ఇచ్చారు. కోహ్లీ ఏబి అని తెలియకుండానే. అయితే ఇక్కడ దేని గురించి అంటే ఒక వ్యక్తి మనీష్ గారి గురించి అయితే ఇచ్చారు. ఈయనైతే విరాట్ కోహ్లీ అలాగే ఏబి డివిలియర్స్ గారు ఏబి డివిలియర్స్ గారు అయితే వీళ్ళిద్దరైతే ఈయనకైతే ఫోన్ చేశారు.
ఇప్పుడు చదువు పేజ్. ఉద్యోగ వ్యూహం. ఇదైతే State Bank of India S B I గురించి అయితే ఇప్పుడు అందులో అయితే జాబ్స్ అయితే ఆఫర్ అయితే ఇస్తున్నారని అయితే ఇచ్చారు. ఐఓబిలో ఏడు వందల యాభై అప్రెంటిస్లు.
Tejashwi says Bihar Deputy C M has two voter I D cards. This now Tejashwi Yadav is saying that the Bihar Deputy Chief Minister have two voter I Ds. India brought cow to its knees within hours P M. This is told by our Prime Minister Narendra Modi. Nihal beats Arjun. Keymer stays on top. H M R S one hundred twenty multi-level automates parking facilities getting ready in Nampally.
ఇప్పుడు బిజినెస్ పేజ్. కొంతకాలం బలహీనంగానే ట్రంప్ టారిఫ్స్ నేపథ్యం మధ్య దీర్ఘకాలికానికి బులిష్ ధోరణి. బ్యాంకు, లోహ, IT షేర్లకు ప్రతికూలతలు, విశ్లేషకుల అంచనాలు. ఇదైతే ఈ వీక్ స్టాక్ మార్కెట్ అయితే కొంచెం బలహీనంగా అయితే ఉంటుందని అయితే ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు ఒకటి ట్రంప్ గారి టారిఫ్స్ వల్ల ఇంకా బ్యాంకు, లోహ, IT షేర్ల ద్వారా కూడా అయితే తగ్గొచ్చు అని అయితే ఈ ఆర్టికల్ అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఐసిఐసిఐ బ్యాంకులోనే ఉద్యోగ ఉద్యోగుల వలసలు తక్కువ. ఇదైతే ఐసిఐసిఐ బ్యాంకులో అయితే ఉద్యోగుల అంటే ఇప్పుడైతే ఎంప్లాయీస్ వలసలు అంటే వేరే కంపెనీకి వెళ్ళకుండా అయితే స్టేబుల్గా అయితే ఈ ఒక్క దాంట్లో ఈ ఈ ఒక్క బ్యాంకులో అయితే ఉన్నారని అయితే ఇచ్చారు. రష్యా చమురు లేకపోయినా భారతీయ రిఫైనరీలు పనిచేయగలవు.
Now Telangana page. Deputy C M lays foundation stone for six hundred crore Jawahar Limit Lift Irrigation Scheme in Khammam. This the Jawahar Lift Irrigation Scheme in Khammam. Our Chief Minister, Deputy Chief Minister is keeping totally six hundred crore. Former Achampet M L A Guvvala, Guvvala Balaraju joins B J P, slams B R S. Now editorial page, signing off on an entrenched symbol of stigma. The difficult For Trump's one big budget bet. Opinion page. The E C I's lack of transparency is worrying. S I R of Bihar's election electoral rolls and its political ripple effects.
Notice లేకుండా జాబితా నుంచి పేరు తొలగించాం, సుప్రీంకోర్టుకు తెలిపిన ఈసీ. ఇదైతే సుప్రీంకోర్టుకి అయితే ఈసీ ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ అయితే ఏం చెప్తుంది, ఇప్పుడు నోటిఫికేషన్ లేకుండా అయితే జాబితా నుంచి అయితే పేరు తొలగించమని అయితే సుప్రీంకోర్టుకి అయితే డైరెక్ట్గా అయితే చెప్తుంది. ఇప్పుడు సినిమా పేజ్ స్పందించిన చిత్రసీమ. ఇదైతే ఇప్పుడు ఈ ఇయర్లో అయితే కొందరి హీరోస్ మూవీస్ అయితే రాబోతున్నాయి.
External Affairs Ministry set to brief House panel on India's U S relationship. This is about the our Prime Minister Narendra Modi has visited U S President Donald Trump. India has the most potential economy. Some people are not liking it, says Ra- Rajnath. This is told by our Defense Minister Rajnath Singh. Poll panel issues notice to Rahul over vote theft claim.
అసాధ్యంగా అవినీతి ఆస్తుల స్వాధీనం, చాలా కేసుల్లో న్యాయ విచారణకు అనుమతి రావడంలోనే తీవ్ర జాప్యం, మరికొన్నింటిలో కొలిక్కి రాని ఏసీబీ దర్యాప్తు. ఇదైతే దేని గురించి అంటే ఏసీబీ అంటే యాంటీ కరప్షన్ బ్యూరో, అవినీతి నిరోధక శాఖ. ఇప్పుడైతే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్స్ ఒకవేళ వాళ్ళు వేరే ఇల్లీగల్ అయితే గవర్నమెంట్ తెలియకుండా పర్మిషన్ లేకుండా అయితే మనీ తీసుకుంటే అయితే ఈ ఏసీబీ వాళ్ళు అయితే అరెస్ట్ అయితే చేసేస్తారు. ఇప్పుడు ఇందులోనైతే చాలామంది తీసుకొని అయితే ఉంటున్నారు కదా, ఇప్పుడు వాళ్ళనైతే
ఆ, ఆ. ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఇందులో అయితే దర్యాప్తు ఇంకా విచారణ అయితే న్యాయ విచారణ అయితే అనుమతి రావడం లేదని అయితే ఇచ్చారు.
అవునవును. కళ్యాణ్ గారు ఏమన్నా మరి?
Sports champion Nihal stuns top seed Arjun in a moral boosting win. This is about the now Nihal was born against the Arjun in the chess in the chain Grandmaster. Only should try to be competitive in all the formats. This is told by the uh, Vishwanathan Anand.
ఇవాళ వీళ్ళు
Rohit Virat should continue playing O D Is if they perform.
వీళ్ళకి పోతారు ఇక.
India qualif- India qualifies for A F C U Twenty Women's Asian Cup.
బస్తీలు మునగొద్దు. ఇదైతే ఇప్పుడు హైదరాబాద్లో అయితే కొన్ని ప్లేసెస్లో అయితే వర్షాల వల్ల అయితే చాలా అయితే ట్రాఫిక్ jam కావడం, అంటే ఇప్పుడు వర్షం పడడం వల్ల అయితే వాటర్ అయితే ఆ ప్లేస్ నుంచి క కదలు కదలడం లేదు.
Mummy,
ఇప్పుడు ఇందులో అయితే ట్రాఫిక్ జామ్స్ జరుగుతున్నాయి. అందుకోసం అయితే విచారణ అయితే చేయబోతున్నారు, అంటే ఇన్వెస్టిగేషన్ దీని మీద.
Budihal makes history again, wins bronze in open men's category. This is about in the open men's in the open men's category, the Budihal have made a history again. He wins the bronze. Nisha Muskan Rahul bag gold as India wins fourteen medal in Asian Under nineteen boxing. Star of Night should re- repeat in the Bhagyanagar Million. This is about the, the Hyderabad. Nunez leaves Liverpool to join Saudi's Al Hilal.
పదమూడు నుంచి అతి భారీ వర్షాలు. ఇదైతే ఈ మంత్ థర్టీన్ నుంచి అయితే చాలా వర్షాలు అయితే పడబోతున్నాయి పెద్దగా. ఇప్పుడు ఇందులో అయితే ఈరోజు ఇంకా రేపైతే కొన్ని డిస్టిక్స్లో కూడా అయితే వర్షాలు పడుతున్నాయి. ఇందులో అయితే హైదరాబాద్ కూడా అయితే ఉంది.
Now money space. Bridging home cover, bridging home cover gap amid rising climate shocks. This is about the some house insurance because of now so many rains was falling. Because of this, the house insurance is getting lost. Means they, if anyone took a house insurance, it can be spoiled. India has set an example in lion conservation. This is told by the Union Environment Minister Bhupender Yadav.
గిరాకీ ఒక్క రోజులోనే ఆర్టీసీ బస్సుల్లో అరవై ఆరు లక్షల మంది ప్రయాణం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు రాఖీ ఫెస్టివల్ వల్ల అయితే ఆ రోజు అయితే మొత్తం సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ ప్రజలైతే ట్రావెల్ అయితే చేశారు.
Mummy, surprise visit in Hyderabad. C M vows to end flood woes. This is about the, the about the flood woes holes in the because of this flood holes, so many floods were stopped in the Hyderabad.
దాని ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
And news paper.
And also in the newspaper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.